నమస్తే, MCTV NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఆలయాల్లో శక్తి స్వరూపినికి అభిషేకాలు, పూజలు నిర్వహించిన అర్చకులు. సాయంత్రం వేళ వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు వచ్చే అర్జీదారులు సరైన సంబంధిత రికార్డులతో రావాలి. సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి సూచన. వివిధ సమస్యలపై సబ్ కలెక్టర్కు అర్జీలను అందజేసిన అర్జీదారులు. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధికం రెవెన్యూ సంబంధిత సమస్యలున్నాయి. ఫిర్యాదుదారులు ఇచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను సబ్ కలెక్టర్ ఆదేశించారు.
మీ గురువు ఉన్నాడా? వెళ్ళిపోయా కింద ఉన్నాడా?
అబ్బాయికి ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఒక పని చేయండి, మీరు వన్ డేలో అతనికి అప్లికేషన్ నెంబరు ఎక్కడ ఆగింది ఒకసారి కనుక్కోమని చెప్పండి. ఎన్ఐసి కోఆర్డినేటర్తో మాట్లాడదాం, లేదంటే మీరు నాకు వచ్చి చెప్పండి. నేను
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలంటూ కలెక్టర్ ఆదేశించారని మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో madanapalle మున్సిపల్ కార్యాలయం నుండి కమిషనర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా ఈ కార్యక్రమంపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో ప్రజల నుండి వచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించి నివేదిక ఇవ్వాలని ఆదేశించడం జరిగిందన్నారు.
ఎప్పుడూ అంత వర్షం లేదు ముప్పై ఏళ్ళలో.
సో సోమవారం పీజీఆర్ఎస్లో భాగంగా మనం గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఈ గారు, అలాగే మేనేజర్ గారు, మిగిలిన సెక్షన్స్కి సంబంధించిన అధికారులు హాజరు కావడం జరిగింది. ఈరోజు నిర్వహించిన ఈ పీజీఆర్ఎస్లో మనకి ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించి మూడు గ్రీవెన్స్లు, అలాగే పబ్లిక్ హెల్త్ సెక్షన్కి సంబంధించి ఒక గ్రీవెన్స్ రావడం జరిగింది. ఇంజనీరింగ్ సెక్షన్లో ప్రధానంగా ఈ రోడ్స్ గురించి, అలాగే డ్రైన్స్ గురించి, అంటే కొత్తవి కావాలి అని మనకి గ్రీవెన్స్ అనేది రావటం జరిగింది. మనకున్నటువంటి ఫైనాన్షియల్ పొజిషన్ని బట్టి, జనరల్ ఫండ్లో ఉన్న నిధుల లభ్యతను బట్టి కౌన్సిల్లో మరి వీటికి అప్రూవల్ తీసుకొని ఫర్దర్గా దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇక ఈ శానిటేషన్ విషయానికి వచ్చి ఏ ఒక ఏరియాలో శానిటేషన్ గురించి సమస్య ఉందని తెలియజేశారు. దానికి సంబంధించి కూడా ఆఫ్టర్నూన్ మనం గ్యాంగ్ వర్క్ ఏర్పాటు చేసి ఆ ప్రాబ్లమ్ని కూడా రెక్టిఫై చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం గ్రీవెన్స్లో వచ్చినటువంటి, ఈ పీజీఆర్ఎస్లో వచ్చినటువంటి గ్రీవెన్స్ని ప్రయారిటీగా తీసుకొని మనం వాటిని, ఆ సమస్యలు పరిష్కరించడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రజలందరికీ ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మీకు అందుబాటులో సచివాలయాలు, దానిలో స్టాఫ్ అందరూ కూడా అందుబాటులో ఉంటారు. అటు రెవెన్యూ సెక్షన్కి సంబంధించి అడ్మిన్ సెక్రటరీ కావచ్చు, అదేవిధంగా ఈ వాటర్ సప్లై, స్ట్రీట్ లైటింగ్ సంబంధించి కమ్యూనిటీ సెక్రటరీ, అలాగే టౌన్ ప్లానింగ్ సంబంధించి ప్లానింగ్ సెక్రటరీ, ఈ విధంగా మీకు స్టాఫ్ అందరూ కూడా అక్కడే అందుబాటులో ఉంటారు. ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళ నోటీస్కి తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు ఆ ప్రాబ్లం ఏదన్నా ఉన్నట్లయితే రిజాల్వ్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏదైనా సమస్య పరిష్కారం కానట్లయితే ఇక్కడ మండే గ్రీవెన్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మీ సమస్యను తెలియజేసినట్లయితే ఆ సమస్యని పరిష్కరించడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు జరుగుతున్న శరన్నవరాత్రి ఉత్సవాల నందు భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓం ప్రకాష్ కోరారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు నవరాత్రి ఉత్సవాల మొదటి రోజున అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు అమ్మవారు ఒక్కో అలంకారంలో భక్తులకు దర్శనమివ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉత్సవాలను ఆర్యవైశ్య సంఘం, వాసవి మహిళా సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘంతో పాటు అనుబంధ సంఘాల వారు, అర్చకులు ఘనంగా నిర్వహించారు. కావున భక్తులు ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
ఈరోజు ఇరవై రెండవ తేదీన ఆర్యవైశ్య సంఘం మరియు అనుబంధ సంస్థలచే దేదీప్యమానంగా, అద్భుతంగా, అంగరంగ వైభవంగా శ్రీ దసరా మహోత్సవాల్లో భాగంగా ఫస్ట్ రోజు ఈరోజు అభిషేకం అనంతరము ఈరోజు సాయంత్రము హంసవేణి అలంకారం, అమ్మవారికి హంసవేణి అలంకారం అత్యద్భుతంగా అలంకరించబడి ఈరోజు అత్యద్భుతంగా madanapalle లోనే ఓ చారిత్రాత్మకమైన దినము ఈరోజు. దాంట్లో భాగంగా ఆర్యవైశ్యులు చాలా చాలా కార్యక్రమాల్లో పాల్గొని madanapalle లోనే ఒక అద్భుతమైన మన దసరా ఉత్సవాల్లో పెద్ద ఎత్తున జరుపుతారు. దాంట్లో భాగంగా ఈరోజు చాలా అద్భుతంగా హంసవేణి అలంకారం జరుగుతుంది కాబట్టి పుర ప్రజలు, హిందూ బంధుమిత్రులు, ఆర్యవైశ్యులు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాను. జై బలో వాసవి మాతాకి, జై బలో వాసవి మాతాకి.
Madanapalle పట్టణంలోని దేవలం వీధిలోని శ్రీ సోమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని మొదటి రోజు శ్రీ లలితా త్రిపుర సుందరిదేవి అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఫణికుమార్ శర్మ మాట్లాడుతూ దసరా ఉత్సవాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు సాయంత్రం అమ్మవార్లకు ప్రత్యేక అలంకరణ చేస్తామన్నారు. అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని తెలిపారు. లోక కళ్యాణం కోసం ప్రతిరోజు ఉదయం ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులు అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
సర్వభూతానాం త్వాముఖోపహ్వయే శ్రియం మనసక్కామమాకోతిం వాచ ప్రత్యహమసేమహే అసూనాం రూపమన్నశ్చ మహ్యశ్రేష్వయతాం యథాని విగ్రహేతవత మే గృహే.
నిత్యదేవే మాతరం ప్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ.
ఆర్ద్రాం చక్కరణీం అజాతవేదో లక్ష్మీం మనపగామినీం
యస్యాధరణ్యం ప్రబోధిం కామోదహస్యోస్వానిందేయం పురుషాణం
జుహుయాదాద్యమన్వహం
ప్రియం పञ्చదశం చ శ్రీకామం చ సుతం జపేత్.
ఆనందగర్భవశ్చైవ జగ్దైతైత విశ్వతః
త్రయస్త్రయస్త్రయः పుత్రా స్వయం శ్రీ
విశ్వాదాదిగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతంగం శ్రీ మహాలక్ష్మీర్ముపాస్మహే.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః
ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్మ్యతే
न क्रोधो न च वात्సల్యం న లోభో నాతు భామతిః.
భవంతి కృతపుణ్యానాం పద్మాలయే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మధరాయ సాక్షి
ప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధస్వ.
పద్మాసనస్థా విపులగజదలే పద్మపత్రాయతాక్షి.
స్నానం సమర్పయామి.
ఓం భూమిర్భూమ్నాద్యౌర్వర్ణాంతరిక్షం మహిత్వా ఉపస్థే లక్ష్మీం ప్రయసకీం దేవీం నమామ్యచ్యుతవల్లభ ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి.
లక్ష్మీ ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభా. తన్నో నరా ప్రచోదయాత్.
శృణ్వంతశ్రోణామృతస్య గోపాం ఉపశృణోర్వాచం మహీం దేవీం విష్ణుపత్నీమచోర్యా ప్రతైతే మేనాగం హవిషా యజామహ.
కన్యామశృణోమి వాచం మహేం నివాకృతే
దేవాగం దర్వా మనుష్యాః పితరోషురాస్తే మాతా మేదిని మహతా మహీ సావిత్రి గాయత్రి జగత్సర్వేయం పృథ్వీ బహుళా విశ్వ సా సత్యేతమృతేతి వసిష్ఠః ఇక్షుశాలయవతస్య పలాడ్యై పారిజాతదర్శోభితమూలే స్వర్ణరత్నమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శరణాగత దీనాత్ర పరిత్రాణపరాయణే
సర్వస్యార్తిహరే దేవి నారాయణ నమోస్తుతే.
దుర్గే స్మపాహరసభీతిమశేషజంతో స్వస్తే స్మృతామతిమతీవ శుభాం దదాతి.
దారిద్ర్యదుఃఖనివారిణి
దారిద్ర్యదుఃఖభయహారిణి సర్వోపకారకరణాయ సదా నిత్యపుష్టాంగరేషణే ఈశ్వరేకం సర్వభూతానాం త్వామిమోపహ్వయే శ్రియం. రావణసావాచమక్రదా అత్రాసకాయ సఖ్యాని జాయతే భద్రేషాం లక్ష్మీర్నిహితాదివాసే. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగ
నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్త మహాశైలార, madanapalle పట్టణం నందు వెలిసినటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం నందు నిత్యోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది వివిధ ఉత్సవాల ఉత్సవాల భాగంగా విశేషంగా శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ఈ రోజు నుంచి ప్రారంభమైనాయి. మొదటి రోజు ఇరవై రెండో తేదీ ఈరోజు ప్రారంభంగా ఉదయం స్వామివారికి అమ్మవారికి పంచామృత అభిషేక రుద్రాభిషేకాలతో విశేష అలంకారంతో స్వామి అమ్మవారి ఇద్దరికి అభిషేకాలైనాయి. ప్రదోష కాలంలో అమ్మవారికి లలితా త్రిపుర సుందరి అలంకారంతో అమ్మవారు ఈ రోజు విరాజిల్లుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి ప్రదోష కాలంలో అమ్మవారిని దర్శించి స్వామి అమ్మవారి కృపకు పాత్రలై తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.
ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే madanapalle జిల్లా ఏర్పాటుపై స్పష్టమైన ప్రకటన చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన తనయుడు మంత్రి లోకేష్ బాబు madanapalle ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని madanapalle జిల్లా సాధన సమితి కన్వీనర్ పీటీఎం శివప్రసాద్ డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని బాస్ కార్యాలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లో madanapalle జిల్లాను ఏర్పాటు చేస్తామని, madanapalle లో జరిగిన మినీ మహానాడులోనూ బెంగళూరు బస్టాండ్ వద్ద జరిగిన ఎన్నికల బహిరంగ సభలోనూ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వగా, యువగళం పాదయాత్రలో భాగంగా పీలేరు madanapalle లో జరిగిన సభలో ఆయన తనయుడు ప్రస్తుత మంత్రి లోకేష్ బాబు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి పదహారు నెలలు గడుస్తున్న madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఇప్పటికే రెండుసార్లు అసెంబ్లీలో madanapalle జిల్లా కోసం విజ్ఞప్తి చేశారని, ఆయన సీఎం చంద్రబాబు గాని మంత్రి లోకేష్ గాని madanapalle జిల్లా ఏర్పాటుపై స్పష్టత ఇవ్వలేదని, ఈ పరిణామాలు madanapalle ప్రజల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయని చెప్పారు. నవంబర్ డిసెంబర్ మాసాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయని, ఆ తర్వాత జనాభా లెక్కల సేకరణ ప్రారంభమవుతుందని, ఆ సమయంలో జిల్లాల ఏర్పాటుకు అవకాశం ఉంటుందని స్పష్టం చే రిపీట్ ఆ సమయంలో జిల్లాల ఏర్పాటుకు అవకాశం ఉండదని స్పష్టం చేశారు. కాబట్టి ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే madanapalle జిల్లా ఏర్పాటుకు స్పష్టమైన ప్రకటన చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో madanapalle జిల్లా సాధన సమితి ప్రతినిధులు నీరుగట్టి రమణ, డేగాని రమణ, తెట్టు శ్రీనివాసులు, సొన్నికంటి రెడ్డప్ప, పెద్దపాలెం రవిశంకర్, తలారి కృష్ణ, బురుజు రెడ్డి ప్రసాద్, గూడుపల్లి గంగులప్ప, సయ్యద్ బాషా, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
జిల్లాల ఏర్పాటు ప్రక్రియ ప్రారంభించినప్పుడు Madanapalle ను జిల్లాగా ప్రకటించకుండా రాజంపేట జిల్లాలో మదనపల్లెను భాగం చేసినప్పుడు madanapalle ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చుకోవడానికి దశాబ్దాలుగా ఇక్కడ ప్రజల్లో ఉన్నటువంటి జిల్లా ఆకాంక్షలను సాకారం చేసుకోవడానికి madanapalle జిల్లా సాధన సమితి ఆవిర్భవించి పెద్ద ఎత్తున ఆరు వందల ముప్పై మూడు రోజులు నిరవధికంగా ఆందోళన చేయడం మనందరికీ తెలుసు. అదేవిధంగా జిల్లాల ఏర్పాటు ప్రక్రియ పూర్తవుతున్నటువంటి సందర్భంలో ప్రజల అభిప్రాయాలను తెలుసుకోవడానికి జిల్లా కలెక్టర్లకి వినతి పత్రాలు సమర్ప సమర్పించమని ఆనాటి ప్రభుత్వం చెప్పినప్పుడు madanapalle ప్రాంతం నుంచి ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఆరు అప్లికేషన్లు madanapalle ప్రాంతం నుంచి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఉద్యమాలలో అమరావతి రైతుల ఉద్యమం పెద్దదైతే ఆ తర్వాత అతిపెద్ద ఉద్యమం madanapalle జిల్లా సాధన ఉద్యమం. అంటే టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మదనపల్లెను జిల్లాగా ప్రకటించి ఇక్కడి ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటించడం జరిగింది. ఆరు నెలల్లో మీరు జిల్లా చేస్తామన్నారు, పదహారు నెలలు అవుతున్నా ఇంకా జిల్లా ప్రకటన రాలేదు. కాబట్టి madanapalle ప్రజలు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. మీరు జిల్లా ఏర్పాటు విషయంలో ఈ ప్రభుత్వం సబ్ కమిటీలు కూడా వేసింది. ఆ సబ్ కమిటీ కూడా madanapalle జిల్లా మీద ఒక స్పష్టత ఇంకా ఇవ్వడం లేదు. కాబట్టి madanapalle ప్రజలు చాలా ఆవేదనలోనూ ఆందోళనలోనూ ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు అయితేనేమి, వారి తనయుడు లోకేష్ బాబు అయితేనేమి వెంటనే మీ మాట నిలబెట్టుకొని madanapalle జిల్లాను ప్రకటించే విధంగా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ జిల్లాల ప్రక్రియ మీద మీరు తీర్మానం చేసి madanapalle జిల్లాను ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు మాట నిలబెట్టుకునే విధంగా ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా madanapalle జిల్లా మీద ఒక స్పష్టమైన ప్రకటన చేసి madanapalle ప్రజల యొక్క ఆకాంక్షల్ని, జిల్లా ఆశల్ని సాకారం చేసే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you. జై భీమ్, జై madanapalle.
సర్వేంద్రియానం నయనం ప్రధానమంటూ హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇషి కంటి ఆసుపత్రి వారి సహకారంతో బి కొత్తకోట ప్రాంతవాసులకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబక్కర్ సిద్దిక్ తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. సెప్టెంబర్ ఇరవై మూడున మంగళవారం B Kothakota Bharat English medium high school నందు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉచిత కంటి శిబిరం జరుగుతుందని, బి కొత్తకోట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికి నమస్కారం. madanapalle ముఖ్య కేంద్రంగా గత పదమూడేళ్ల నుండి రక్తదాన శిబిరాలు, ఫుడ్ బ్యాంక్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారి యొక్క దహన సంస్కారాలు, స్నేక్ రెస్క్యూ, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మన హెల్పింగ్ మైండ్స్ బీకొత్త కోట ప్రాంత వాసులకు ఒక మంచి శుభవార్త. బీకొత్తకోట ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంత వాసులకు మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఈసీ కంటి ఆసుపత్రి వారి సహకారంతో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన బెంగళూరు రోడ్లో ఉన్నటువంటి Bharat English medium high school వద్ద ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబోతున్నాం. ఈ ఈ కంటి వైద్య శిబిరంలో ప్రతి ఒక్కరికి ఉచితంగా కంటి పరీక్షలు చేయడమే కాకుండా ఉచితంగా ఆపరేషన్లు చేయడానికి కూడా చేయడానికి కూడా హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.
తంబలపల్లి నియోజకవర్గం కొత్తపల్లి నందు వీఆర్ఏగా పనిచేస్తున్న ఉమేష్ ఎస్సీ ఎస్టీ రైతుల భూములను కబ్జా చేస్తున్నారని సిపిఐ తంబలపల్లి సహాయ కార్యదర్శి అంచనప్ప ఆరోపించారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు ఆయన బాధిత రైతులతో కలిసి సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అంచనప్ప మాట్లాడుతూ సదరు వీఆర్ఏ ఆ గ్రామంలోని ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు చెందిన దాదాపు ఇరవై ఎకరాల భూమిని తన కుటుంబ సభ్యుల పేరిట రెవెన్యూ రికార్డులో మార్పు చేసుకొచ్చారని ఆరోపించారు. అధికారులు స్పందించి ఆ కుటుంబాలకు న్యాయం చేసి వారికి జీవనాధారమైన వారి భూములను తిరిగి ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు.
నియోజకవర్గం తంబళ్లపల్లి మండలంలో కొట్లపల్లి గ్రామం అనేటువంటి గ్రామంలో
మా భూములు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి,
ప్రజల భూ సమస్యలను వెంటనే, రైతుల భూ సమస్యలను వెంటనే, రైతుల బోలపల్లి మండలంలో దిగువపాలెం గ్రామ భూ సమస్యలను వెంటనే, తంబళ్లపల్లి మండలం కొట్లపల్లి గ్రామంలో భూ సమస్యలను వెంటనే. తంబళ్లపల్లి నియోజకవర్గం సహాయ కార్యదర్శిగా పనిచేస్తూ రైతు సమస్యల కోసం ఈ రోజు మన సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడికి రావడం జరిగింది. తంబళ్లపల్లి మండలం కొట్లపల్లి గ్రామంలో కొట్లపల్లి గ్రామంలో ఒక రెవెన్యూ ఆఫీసులో పనిచేసేటువంటి వ్యక్తి విఆర్ఏగా పనిచేస్తున్నాడు. అతని పేరు ఉమేషు. అతను ల్యాండ్ కబ్జాలకు పాల్పడి రైతులువి దాదాపు అంటే ఇరవై ఎకరాలు వాళ్ళ తల్లిదండ్రుల పేరుతోనా ఓ అక్క చెల్లెల పేర్లతోనా ఉన్నటువంటి భూముల రికార్డులన్నీ మార్చేసి ఆల్రెడీగా అతని ఆధీనంలోకి తీసుకొచ్చుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉన్నారు రైతులు. వాళ్ళు ఈ రోజు మా భూములు మాకు కావాలనేటువంటి ఉద్దేశంతో భూమి లేకపోతే అతని పైన దౌర్జన్యం చేసి చాలా దుర్భరంగా ప్రవర్తిస్తున్నాడు. అతని పైన ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలి. పేదలకు ఆ భూములు దక్కే విధంగా మన సబ్ కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకోవాలనేసి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము విన్నవిస్తున్నాం. అయినా తంబళ్లపల్లి మండలంలో కొట్లపల్లి గ్రామంలో రీసర్వే చేసినా కూడా ఇంతవరకు సబ్ డివిజన్ ప్రకారంగా వాళ్ళ భూములు వాళ్లకు డివైడ్ చేయకుండా ఉమ్మడిగానే పంతొమ్మిది అనేటువంటి సర్వే నెంబర్లు దాదాపు తొమ్మిది వందల ఎకరాలు సబ్ డివిజన్ చేయకుండానే వాళ్ళ ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా ఈ రోజు ఉమ్మడిగా ఉన్నటువంటి ఆ తొమ్మిది వందల ఎకరాల్లో సబ్ డివిజన్ చేయకుండా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ వాళ్ళ భూములు వాళ్ళకున్న రికార్డుల ప్రకారంగా సబ్ డివిజన్ చేసి సర్వే చేసి వాళ్ళ భూములు వాళ్ళకి అప్పగించాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. అయినా గత కొంతకాలంగా కూడా మన రెవెన్యూ అధికారికి అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు కూడా ఎన్నో అర్జీలు ఇచ్చినారు. ఏమాత్రం కూడా ఇంతవరకు చొరవ తీసుకోకుండా వాళ్ళకి న్యాయం చేయకుండా ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ఉన్నత అధికారులు ఖచ్చితంగా ప్రజల పక్షాన చర్యలు తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు మేము ఈ యొక్క సబ్ కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి ఇక్కడ మన మేడం గారికి ఒక అర్జీ రూపంగా ఇచ్చేదానికి మేము ఈ రోజు కార్యాచరణ చేపడుతున్నాం కామ్రేడ్స్.
తంబలపల్లి నియోజకవర్గంలోని ఎద్దులవారికోట సమీపంలోని నిమ్మకంట గంగమ్మ ఆలయానికి సంబంధించిన భూమిని కొందరు ఆక్రమించుకున్నారని ఆలయ కమిటీ సభ్యులు ఆరోపించారు. నేడు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వారు సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ ఇలవేల్పు దేవతలైన నిమ్మకట్ట గంగమ్మ, వడ్డి మారెమ్మ, పెద్దన్న, గురుదేవస్వామి ఆలయాలకు సంబంధించి కొంత భూమి ఉందన్నారు. ఈ భూమిని కొందరు ఆక్రమించుకున్నారని ఆరోపించారు. అదేవిధంగా సింహాసన ఒడ్డు అనే చెరువును ఆక్రమణదారులు ఆక్రమించుకోవడం జరిగిందన్నారు. సబ్ కలెక్టర్ స్పందించి సర్వే చేయించి న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
న్యాయం చేయాలని ఎద్దులవారికోట గ్రామ ప్రజల తరఫున ఈ రోజు సబ్ కలెక్టర్ వారి కార్యాలయంలో అర్జీ మూలకంగా ఇస్తున్నాము.
ఆక్రమించిన ప్రభుత్వ భూమి
వెంటనే స్వాధీనం చేసుకోవాలి.
ఆక్రమించినటువంటి ప్రభుత్వ భూమిని
ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి.
ఆక్రమించినటువంటి భూమిని
ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకొని మాకు గుడికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మాది తంబళ్లపల్లి మండలం కొటాల గ్రామం ఎద్దులవారి కోటలో కాపరుల వస్తువులము. మా తాతల తరాల తరాల నుండి మాకు నిమ్మకట్టమ్మ గుడి, పెద్దన్న గురుదేవర స్వామి గుడి, ఒడ్డుమారమ్మ గుడి దాదాపు ఒక నాలుగు వందల సంవత్సరముల నుండి మా తాతలు ముత్తాతలందరూ కూడా మేము పూ పూజలు చేసుకుంటున్నాము. ఇప్పుడు మాకు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవసాయదారులు మా దేవాలయ భూములను అంతా ఆక్రమించుకొని ఎగదున్నేసినారు. దారి కూడా మాకు ఈరోజు లేకుండా పోతా ఉన్నది. అందుకని మా ఊరి పెద్దలందరూ కూడా కూర్చొని మాట్లాడాము. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు దిక్కున్న తెచ్చుకోపోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అలక ఈరోజు మేము సబ్ కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి మా గ్రామ ప్రజల తరపున మేమందరం కూడా వచ్చి ఈ అవకాశము మాకు ఇచ్చిన మాకు న్యాయం చేయవలసిందిగా సబ్ కలెక్టర్ వారిని కోరుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఆలయాల్లో శక్తి స్వరూపినికి అభిషేకాలు, పూజలు నిర్వహించిన అర్చకులు. సాయంత్రం వేళ వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు వచ్చే అర్జీదారులు సరైన సంబంధిత రికార్డులతో రావాలి. సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి సూచన. వివిధ సమస్యలపై సబ్ కలెక్టర్కు అర్జీలను అందజేసిన అర్జీదారులు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.